తెలుగు వారందరికీ నమస్కారం. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ మీసేవా online పోర్టల్లో విలేజ్ మ్యాప్కి అప్లై చేసుకోవడం ఎలా చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి
తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది. తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది.
తెలంగాణ నాది, రాయలసీమ నాది, సర్కారు నాది, నెల్లూరు నాది.
అన్నీ కలిసిన తెలుగునాడు మనదే మనదే మనదేరా. తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది.
ఎన్ని రోజులు టైం పడుతుంది, దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ అని చూద్దాం. ఇందా మనం చెప్పుకున్నట్టుగానే ఈ డాక్యుమెంట్స్లో రెవెన్యూలోకి వెళ్ళేసి విలేజ్ మ్యాప్ అని Control F village map download application form. ఇది అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకొని ఫిలప్ చేయాలి. ఓకే, అయితే రిక్వైర్ డాక్యుమెంట్ ఏంటనేది చూద్దాం. మనం ఆల్రెడీ డౌన్లోడ్ చేసి ఉన్నాం కదా. డౌన్లోడ్స్ ఇక్కడ చూడండి, village map, copy of village map. ఇక్కడ చూడండి, మనకు కావాల్సి ఇది working day 15 days. Application form ఒకటే, దీనికి ప్రూఫ్ ఏం అవసరం లేదు. ఓకే, మనం అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకొని ఫిలప్ చేసి అయిపోయిన తర్వాత ఆన్లైన్ మీసేవా పోర్టల్కి వెళ్ళేసి చూడండి, రెవెన్యూ డిపార్ట్మెంట్లో village map copy. Okay, ఇక్కడ ఆధార్ కార్డ్ నంబర్ ఇచ్చి ప్రీఫిల్ కొట్టచ్చు, లేదంటే మామూలుగా మనం డైరెక్ట్గా టైప్ చేయొచ్చు. టైప్ చేద్దాం. Okay, next district Phirangipuram village. ఇక్కడ చూడండి, ఇక్కడ విలేజ్ మ్యాప్ సెలెక్ట్ చేసుకొని నంబర్ ఆఫ్ కాపీస్, ఎన్ని కాపీస్ కావాలి. ఇక్కడ మనం ఇచ్చే కాపీస్ని బట్టి మనకు టోటల్ అమౌంట్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఇక్కడ చూడండి 200 ఉంది కదా. ఇప్పుడు నేను ఇక్కడ 3 కాపీస్ ఇస్తున్నాను.
ఓకే, మళ్ళీ టైప్ చేయాలి. పేరు ఒకసారి ఇచ్చిన తర్వాత తీసుకోదన్నమాట. డిస్టిక్ ఫిరంగిపురం, ఏ విలేజ్ కావాలో ఆ విలేజ్ సెలెక్ట్ చేసుకోవాలి. Phirangipuram map village. Okay, map list village 1. Okay, ఇప్పుడు మన అడ్రస్ అనేది ఇవ్వాలి, ఫిరంగిపురం. ఈమెయిల్ అనేది మ్యాండేటరీ ఏం కాదు, రేషన్ కార్డ్ నెంబర్ కూడా మ్యాండేటరీ కాదు. డెలివరీ టైప్ మాన్యువల్ పెట్టేసేయండి. డోర్ నెంబర్ కూడా మ్యాండేటరీ ఏం కాదు. ఇప్పుడు మీరు రాసిన అప్లికేషన్ ఫామ్ అనేది స్కాన్ పేపర్ దీనికి అటాచ్ చేయండి. మనం ఇందాక పద్ధతి మాదిరిగానే మనకి ఇందాక డౌన్లోడ్ చేసుకునేది ఒకటి ఉంది కదా, అది చేద్దాం. Okay, show payment, please check all the details before confirm payment. ఒకసారి చెక్ చేసుకోమంటాను, చెక్ చేసుకొని కన్ఫర్మ్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ మనకి 235 రూపీస్ చలానా అమౌంట్ 200, యూజర్ ఛార్జెస్ 35 రూపీస్, మొత్తం 235 రూపీస్ కన్ఫర్మ్ పేమెంట్. ఓకే, ఇక్కడ మొత్తం వచ్చేసి ఇందాక మనం అనుకున్నట్టే 5 రూపాయలు ఎక్స్ట్రా, ప్రతి అప్లికేషన్కి ఒక 5 రూపాయలు ఎక్స్ట్రా పడుతుంది, సర్ఛార్జ్ పడుతుంది. ఇప్పుడు మొత్తం మనకి 240 రూపాయలు. ఓకే, ఇక్కడ సబ్మిట్ కొట్టేసి ఇక్కడ బ్యాంక్ ఏదనేది సెలెక్ట్ చేసుకొని నెట్ బ్యాంకింగ్ ద్వారా అమౌంట్ పే చేసేసి, బ్యాంక్ సెలెక్ట్ చేసుకొని నెట్ బ్యాంకింగ్ ద్వారా అమౌంట్ పే చేసేస్తే మనకి వితిన్ 15 డేస్లో ఆ డిపార్ట్మెంట్ అది ఏదైతే డిపార్ట్మెంట్కి సంబంధించి ఉంటుందో ఆ డిపార్ట్మెంట్ నుంచి మనకి మెసేజ్ వస్తుంది. వాళ్ళు యాక్సెప్ట్ చేసినట్టయితే మన పర్పస్ మెయిన్ మన పర్పస్ బట్టి వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. మెసేజ్ వస్తుంది, మెసేజ్ వచ్చిన దాన్ని బట్టి మనం ప్రింట్అవుట్ తీసుకోవాల్సి వస్తుంది అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.